మరి కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీ
फोटो फोटो निकालो बेटा आपने।
విదేశీ గడ్డ మీద భారత సార్వభౌమాధికారానికి విఘాతం కలిగించే విధంగా, భారత పౌర పరువు ప్రతిష్టలకు భంగం కలిగే విధంగా మరి వ్యాఖ్యానాలు చేయటం జరిగింది. వారు ఏమన్నారు అంటే, భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే భారత రాజ్యాంగాన్ని మార్చడంతో పాటు మరి ఏవైతే రిజర్వేషన్ వ్యవస్థ ఉందో అది రద్దు చేసే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పినటువంటి వ్యాఖ్యానాలు సుమారు భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలైనటువంటి దాదాపు మరి నూట పదహారు కోట్ల మంది మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయని, దీనిని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని, భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర శాఖ తీవ్రంగా ఖండిస్తుందని, ఖచ్చితంగా బేషరతుగా రాహుల్ గాంధీ మరి భారతదేశంలో నివసిస్తున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలైనటువంటి ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి వాస్తవానికి ఏదైతే మరి కాంగ్రెస్ పార్టీ కుటుంబ పాలనగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి రాహుల్ గాంధీ కుటుంబం ఏవైతే ఉందో మొదటి నుంచి కూడా రిజర్వేషన్లకు వ్యతిరేకమే. ఏదైతే పంతొమ్మిది వందల యాభై ఆరులో జవహర్లాల్ నెహ్రూ బహుజనులకి అంటే బీసీలకు రావాల్సినటువంటి రిజర్వేషన్కి సంబంధించినటువంటి ఒక కమిషన్ మరి దాన్ని వ్యతిరేకించినటువంటి సందర్భం. అలాగే ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎమర్జెన్సీని విధించి భారత రాజ్యాంగం యొక్క మరి స్వరూపాన్ని అవహేళన చేసినటువంటి సందర్భం. అంతేకాకుండా మరి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రాజీవ్ గాంధీ మరి రిజ రిజర్వేషన్ ఫలాలు తీసుకున్నటువంటి వ్యక్తులందరినీ కూడా మూర్ఖులుగా అభివర్ణించినటువంటి విషయం ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలి. మరి ఈ వీరు రాహుల్ గాంధీ మరి ఈ మధ్యన ఇటీవల జరిగినటువంటి పర్యటనలో ఈ విధంగా మాట్లాడడం మరి దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలైనటువంటి ప్రజలందరినీ కూడా అవమానించడమేనని, ఖచ్చితంగా బేషరతుగా రాహుల్ గాంధీ మరి భారత ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై. జై.